ఎంఎస్ అగర్వాల్ పరిశ్రమలో బ్లాస్ట్ జరిగి 6 మంది కార్మికులు గాయపడడం బాధాకరమని, ఇలాంటి సంఘటనలు నియోజకవర్గంలో పునరావృతం కాకుండా ప్రభుత్వం తరపున పటిష్ట చర్యలు చేపడతామని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం పున్నేపల్లి గ్రామ సమీపంలోని ఎంఎస్ అగర్వాల్ పరిశ్రమలో చోటు చేసుకున్న భారీ అగ్ని ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే విజయశ్రీ సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి పరిశ్రమ వద్దకు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం సీసీ ఫుటేజీలో రికార్డైన ప్రమాద దృశ్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రమాదంలో 6 మంది గాయపడగా వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని తెలియజేశారు. క్షతగాత్రులందరినీ చెన్నైకు తరలించి చికిత్సలు అందించడం జరుగుతుందన్నారు. వారి పరిస్థితి ప్రస్తుతం మెరుగ్గా ఉన్నట్లు తెలియజేశారు. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అన్న కారణాలు అధికారులు పరిశీలిస్తున్నట్లు తెలియజేశారు. ప్రమాదానికి ఎవరు బాధ్యులైనా వారిపై చర్యలు చేపడతామన్నారు. ఆర్డీఓ కిరణ్మయి మాట్లాడుతూ అగర్వాల్ పరిశ్రమలో చోటు చేసుకున్న ప్రమాదంపై పరిశీలించడం జరిగిందన్నారు. ప్రస్తుతం అంతా అదుపులోకి రావడం జరిగిందన్నారు. సుమారు గంటల పాటు అగ్నిమాపక సిబ్బంది శ్రమించి మంటలను అదుపు చేశారు. కార్మికులు కూడా ఎవరూ విధుల్లో లేరని, ప్రజలు ఎవరూ భయాందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
పైన మనకు స్లాగ్ లాంటిది వస్తుంది. స్లాగ్ అంటే పైన డస్ట్, దాంట్లో ఉన్న డస్ట్ తీసేయాలి. తీయడానికి
ఇక్కడ వరకు ఉంది మేడం. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చేసి అదేమంటారు, క్రైమ్ డ్రైవర్ మెయిన్ ఇక్కడ వరకు ఉంది మేడం. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చేసి అదేమంటారు, క్రైమ్ డ్రైవర్ మెయిన్.
పెళ్లకూరు మండలం పెన్నేపల్లి గ్రామంలో ఈ సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఈ ఎంఎస్ అగర్వాల్ అనే కంపెనీలో బ్లాస్ట్ జరగడం వల్ల జరిగిన ప్రమాదంలో ఆరుగురు ఎఫెక్ట్ అయ్యారు. అందులో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. మిగిలిన నలుగురు కాస్త నిలకడగా ఉన్నారు. కంపెనీ వాళ్ళ ట్రీట్మెంట్ కోసం నెల్లూరు నుంచి చెన్నైకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళ హెల్త్ని మానిటర్ చేస్తూనే ఉన్నారు.
ఇక్కడ ఈ బ్లాస్ట్ జరగడానికి కాజ్ కంప్లీట్గా ఇంకా తెలియలేదు. ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చున్నారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ సిబ్బంది, అధికారులు అందరూ వచ్చున్నారు. అలాగే ఇక్కడ కాజ్ ఎందుకు ఇలా జరిగిందో బ్లాస్ట్ కోసం ఇక్కడ యాజమాన్యం కూడా కాజ్ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అనుకోని సంఘటన వల్ల ఈ బ్లాస్ట్ జరగడం బాధాకరమే, కానీ ఇందులో తప్పు ఎవరిది ఉన్నది అన్నది యాజమాన్యం ఈ సీసీ ఫుటేజ్ అవన్నీ కూడా ఆర్డీఓ గారు కూడా చూస్తున్నారు. కాజ్ తెలుసుకున్న తర్వాత కంపెనీ ఒకవేళ తప్పు చేస్తుంటే దాన్ని సరిదిద్దుకునే దిశగా అందరూ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఈ కంపెనీ ఒకటే కాదు, సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ అన్నిట్లో కూడా ప్రతి కంపెనీలో కూడా సేఫ్టీ మెజర్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. దానికి సూపర్వైజర్ ఒకరు ఉండి అందరూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గం అన్ని కంపెనీస్లో కూడా మనం కూడా ప్రభుత్వం తరపు నుంచి సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా వాళ్ళని పిలిపించి తప్పకుండా అన్నీ చెక్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి సంఘటన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎక్కడ జరగకుండా ప్రభుత్వం నుంచి కూడా మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటాము. సో వీళ్ళ హెల్త్ గురించి మన ప్రభుత్వం నుంచి ఏం చేయగలమో తప్పకుండా మ్యాక్సిమం నేను ప్రయత్నించి వీళ్ళకి సహాయం చేస్తాను. సో వాళ్ళిద్దరికి కూడా హెల్త్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడా జరగకుండా జాగ్రత్తలు తప్పకుండా తీసుకుంటాం.
ఈ పెన్నేపల్లి విలేజ్లో నిన్న సుమారు 10 గంటలకి ఒక ఎరప్షన్ జరిగి పెద్ద సౌండ్ వచ్చి ఒక బ్లాస్ట్ లాగా జరగడం జరిగింది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అంత స్టేబుల్గా ఉంది. మనకు ఏవైతే ఫైర్ వచ్చిందో అది ఆపేసాం. ఫైర్ ఆఫీసర్ వాళ్ళు నిన్న రాత్రి మొత్తం 3 గంటలు కష్టపడి ఫైర్ మొత్తం ఆపేశారు. ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు, నేను అందరం ఆ పాయింట్ కూడా విజిట్ చేశాము. ఫ్యూమ్ అంటే పాయిజనస్ గ్యాసెస్ కానీ ఫ్యూమ్స్ కానీ ఏం లేవు, అంత కండిషన్ స్టేబుల్గా ఉంది. ఈ లాస్ట్ నిన్న జరిగిన బ్లాస్ట్ వల్ల ఇంకొకటి కంటిన్యూస్గా జరిగే ఛాన్స్ కూడా ఏం లేదు. Everything is stable. Current ఆ ప్లేస్లో ఎవరు వర్కర్స్ కూడా లేరు. ఇది సో ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదండి. మేము మార్నింగ్ నిన్న నైట్ నుంచి ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, డిఎస్పీ గారు కానీ, police, all in factories department అందరూ ఇక్కడే ఉన్నారు. సో ఏం జరగకుండా కంటిన్యూస్గా we will monitor. ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నేను నిన్న రాత్రి జనాలు భయపడ్డారు అని విన్నాను, అవసరం లేదు. ఇప్పుడైతే entire situation is under control. తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ ఇది యాక్సిడెంట్కి కాజ్ ఏంటి అనేది మనకు రిపోర్ట్ వల్ల తెలుస్తుంది. దానికి కొంచెం టైం పడుతుంది. రిపోర్ట్ వచ్చిన వెంటనే we will మేము చెప్తాము. తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో అక్కర్ కాకుండా ఎంటైర్ కాన్స్టిట్యుయెన్సీ అండ్ డివిజన్లో కూడా నేను పర్సనల్గా అందరూ ఇండస్ట్రీస్తో మీటింగ్స్ పెట్టుకొని we will ensure the safety measures are taken up. అందరూ సేఫ్టీ ఫాలో అయ్యేటట్టు చూస్తాము. సో మీరందరూ కూడా మీడియా తరపున my request is ప్రజల్ని భయభ్రాంతులు ప్రజలు ఆటోమేటిక్గా అవుతారండి. నార్మల్ సిటిజన్స్కి ఏమీ తెలియని వాళ్ళకి ఇంత సౌండ్ వస్తే భయపడతారు. చుట్టూ కనీసం ఒక 30 విలేజెస్, 40 విలేజెస్ వాళ్ళు భయపడతారు. మీరు కూడా వాళ్ళని అందరూ జాగ్రత్త అప్రమత్తం చేయాలి. ఏం లేదు, ప్రస్తుతానికి భయపడే విషయం ఏం లేదు. నిన్న రైట్ జరిగిన ఇన్సిడెంట్కి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. ఎవరు ప్రాబ్లం, తప్పు ఎక్కడ జరిగింది, యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి, తర్వాత ఇది ఫ్యూచర్లో ఎప్పుడు అక్కర కాకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ విలేజ్ వాళ్ళకి ఎస్పెషల్లీ ఏం కలగకుండా మేము చూసుకుంటాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.